నమస్తే మిత్రులారా, నేను మీ న్యాయవాది పామరా తిరుమలరావు, భద్రాచలం. జనరల్గా మిత్రులారా, ఈ యొక్క ఆర్థిక లావాదేవీలు జరిగినప్పుడు అప్పు తీసుకున్న వ్యక్తికి, ఎవరైతే అప్పు ఇచ్చారో ఆ వ్యక్తికి తీసుకున్న వ్యక్తి చెక్కు కానీ ప్రామిస్ నోటు కానీ ఇస్తారు. అయితే మిత్రులారా, ఈ యొక్క చెక్కు కనుక మనం క్రెడిట్ చేసుకున్న టైంలో బ్యాంకులో ఫైన్ ఇచ్చినప్పుడు సరిపడా డబ్బులు లేనప్పుడు మేనేజర్ గారు ఇన్సఫిషియెంట్ ఫండ్స్ అని, డబ్బులు లేవని చెప్పి ఎక్సీడ్స్ అరేంజ్మెంట్స్ అని ఆ విధంగా రిటర్న్ మెమో ఇస్తారు. ఆ రిటర్న్ మెమో తీసుకుని వెళ్ళి లాయర్ గారిని కలిస్తే ఆ వ్యక్తికి ఎవరైతే డబ్బులు ఇవ్వాలో ఆ వ్యక్తికి నోటీస్ పంపించి అప్పటికీ అతని నుంచి స్పందన లేకపోతే అతని పైన ఆ స్థానిక కోర్టులో, జ్యుడిషియల్ ఫస్ట్ క్లాస్ కోర్టులో, మేజిస్ట్రేట్ కోర్టులో చెక్ బౌన్స్ కేసు ఫైల్ చేస్తారు. సెక్షన్ 138 మరియు సెక్షన్ 142 నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంటేషన్ యాక్ట్ 1881 కింద ఈ యొక్క చెక్ బౌన్స్ కేసు ఫైల్ చేస్తారు. అయితే ఎవరి మీదైతే మనం చెక్ బౌన్స్ కేసు వేసామో, ఈ చెక్ బౌన్స్ కేసు వేసిన వ్యక్తి కనుక, అతని కంప్లైంట్ అంటారు, అతను కనుక చనిపోయినట్టయితే అతని భార్య లేదా అతని తల్లిదండ్రులు, పిల్లలు వీరిని ఆ స్థానిక కోర్టులో లీగల్ హెయిర్ ఎల్ఆర్ పిటిషన్ వేసి కోర్టు వారి అనుమతితోని ఈ యొక్క చెక్ బౌన్స్ కేసుని కొనసాగించే అవకాశం ఉంది. అదేవిధంగా ఎవరి మీదైతే చెక్ బౌన్స్ కేసు వేసామో అతను ఎక్యూజ్ అంటారు, ముద్దాయి లేదా నిందితుడు అంటారు. అతను కనుక చనిపోయినట్టయితే ఈ యొక్క నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంటేషన్ యాక్ట్ కింద వేసిన చెక్ బౌన్స్ కేసు ఇక క్లోజ్ అవుతుంది.